ఏపీ శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. kasibugga లోగల శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద తొక్కిసలాట జరిగి 10 మంది భక్తులు ఇప్పటి వరకు మరణించగా, 31 మంది తీవ్రంగా గాయపడ్డారు. కార్తీక మాసం శనివారం ఏకాదశి కావడంతో 2000 మంది పట్టే ఆలయంలో భక్తులు అంచనాలకు మించి సుమారు 25,000 మంది తరలిరావడంతో ఈ దుర్ఘటన సంభవించిందని స్థానికులు తెలిపారు. దర్శన ప్రాంగణంలో క్యూలైన్ రైలింగ్స్ తోపులాటలో ఓడిపోగా భక్తులు తెరలు తెరలుగా ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షుల కథనం. కాగా ఈ ప్రైవేట్ ఆలయం దేవాదాయ శాఖ ఆధీనంలో లేదు. హరిముకుంద్ పండా అనే ఒక వ్యక్తి తనకు చెందిన 12 ఎకరాల సొంత భూమిలో తన సొంత నిధులతో 5 ఏళ్ల క్రితం నిర్మించారు. కార్తీక మాసం ఏకాదశి రోజున భక్తుల తాకిడి సహజంగా ఎక్కువగా ఉంటుందని తెలిసినా ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడంగాని, పోలీసుల సహాయం కోరటం గానీ జరగలేదని అధికారులు అంటున్నారు. సమాచారం అందిన వెంటనే cmchandrababu ఆదేశాల మేరకు మంత్రులు, అధికారులు సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. అలానే స్వతహాగా డాక్టర్ అయిన స్థానిక మాజీ వైసీపీ ఎమ్మెల్యే సిదిరి అప్పలరాజు బాధితులను రక్షించేందుకు డాక్టర్గా తన వంతు ప్రయత్నం చేశారు. క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలించి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ఈ ఘోర దుర్ఘటనపై pmmodi, cmchandrababu, deputy CM pawankalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేంద్రం తరపున మృతుల కుటుంబంకి 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 పరిహారం ప్రకటించారు. దేవాదాయశాఖ మంత్రి ఆనం స్పందిస్తూ భవిష్యత్తులో ఈ తరహా దుర్ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోని kasibugga ప్రాంతంలో srivenkateswara స్వామి ఆలయం అక్కడ ఇవాళ ఏకాదశి పర్వదినాన భక్తులు వేలాదిగా తరలివచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే సమయంలో అక్కడ తొక్కిసలాట జరగడం, కట్టినటువంటి బ్యారికేడ్లు, క్యూ లైన్లు కూడా అన్ని బ్రేక్ అయిపోవడంతో ఒకరి మీద ఒకరు భక్తులంతా కూడా వాళ్ళ మీద ఒత్తిడి రావడంతో చాలా మంది ఒక అయోమయపు స్థితిలో ఎక్కడున్నామో ఏమీ తెలియని పరిస్థితిలో కింద పడిపోతే వాళ్ళ మీద కొంతమంది జనం నడిచిపోవడం వల్ల తొక్కిసలాటలో దాదాపు 10 మంది చనిపోయినట్టు ఇప్పటికే సమాచారం వచ్చింది. మేము అన్ని వివరాలు కూడా ఇప్పటికే మా వ్యవసాయ శాఖ మంత్రి సోదరులు అచ్చెన్నాయుడు గారు, సోదరి శాసనసభ్యురాలు గౌతు శిరీష గారు అక్కడికే వెంటనే వెళ్లడం జరిగింది. అన్ని కూడా పరిశీలిస్తా ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా అక్కడే పరిశీలించి వివరాలన్నీ కూడా సేకరిస్తా ఉన్నారు. మొత్తం మీద ఇప్పటికి అందిన సమాచారంలో అయితే 10 మంది చనిపోయారని చెప్పి ఇప్పటికే సమాచారం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద స్పందించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ ఆలయం అనేటువంటిది ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు. ఒక ప్రైవేటు వ్యక్తి తన సొంత నిధులతో నిర్మాణం చేసిన ఆలయం. దీని వివరాలు కూడా సరిగా ప్రభుత్వం దగ్గర లేవు. దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులకు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఆ ఆలయ పరిధి కేవలం 2-3 వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం. కానీ ఈరోజు ఈ ఏకాదశి కారణం కార్తీక మాసం వల్ల దాదాపు 25,000కు మంది పైన జనాభా వచ్చారని, అందులో సరైన క్యూ లైన్ లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని ఇప్పటి వరకు మాకు అందుతున్న సమాచారం. కానీ ఏదేమైనా అంతమంది భక్తులు చనిపోవడం అనేటువంటి చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, ఇప్పటికే క్షతగాత్రులైన వాళ్ళందరినీ కూడా అన్ని ఆసుపత్రులకు తీసుకెళ్లి వాళ్ళకి కావలసినటువంటి మెరుగైన వైద్యం అందించాలని, మరి ఎటువంటి ఎక్కువ మంది ఇంకా దానిలో ఇబ్బంది పడకూడదని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ఇంకా ఎలా ఉంటుంది సమాచారం అనేది మా వ్యవసాయ శాఖ మంత్రి వారు, జిల్లా కలెక్టర్ గారు, శాసనసభ్యులు అక్కడే ఉన్నారు కాబట్టి వారు ఇచ్చే సమాచారం తీసుకుని మళ్ళీ మాట్లాడతారు. Thank you.